సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా చనిపోవడం అయితే జరిగిందనమాట ఎండ దెబ్బకు. సో ముఖ్యంగా ఈ ఘటన మనకి ఎక్కడ వెలుగులో వచ్చిందని చూసుకుంటే ఉపాధ్యాయ లోకాన్ని కలిచివేసింది. వివరాల్లోకి వెళ్తే తాడిపత్రికి చెందిన రామాంజనేయులు అనే ఉపాధ్యాయుడు ఎన్నికల శిక్షణ కోసం యథావిధిగా ఇంటి వద్ద నుంచి వెళ్ళి మరలా తిరిగి రాలేదు. తాడిపత్రి సమీపంలోని శివాలయం వద్ద ఉదయం ఐదు గంటల సమయంలో విగత జీవిగా పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించారు. పోలీసులకు సమాచారం అందించడంతో వారు విచారించగా రామాంజనేయులు బొమ్మ నహల్ మండలం చంద్రగిరిలో విధులు నిర్వర్తిస్తున్నట్లు గుర్తించారు. ఎన్నికల శిక్షణ కోసం తాడిపత్రికి వెళ్ళినట్లు గుర్తించారు. మన్ ఇక్కడ మృతి చెందిన విషయం ఉరవకొండలో ఉన్న కుటుంబ సభ్యులు, బంధువులకు పోలీసులు సమాచారం అందించారు. వడదెబ్బకు గురై మృతి చెందినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారన్నమాట. అయితే ఏపీలో అతి భారీ ఎండల కారణంగా ఎన్నికల ఇక్కడ ఎన్నికల విధుల్లో భాగంగా ఈ ఉద్యోగులందరూ కూడా ఎండల్లో తిరగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఏపీలో ఉద్యోగ స్వామ్యానికి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన శిక్షణకు వెళ్తూ ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.